అందరికీ నమస్కారం. గొప్ప గొప్ప వాళ్ళు చెప్పే బోధలు బంగారం కంటే కూడా చాలా విలువైనవి. మనం బంగారం చిన్న ముక్క పోయినా కూడా అది ఎంతో విలువైంది పోయిందని బాధపడతాం. అట్లానే గొప్ప గొప్ప వాళ్ళు, గురువులు చెప్పే ప్రతి మాట కూడా బంగారం కంటే కూడా చాలా విలువైనది. ఇప్పుడు గౌతమ బుద్ధుడు వారి శిష్యులకి జ్ఞానోదయం గురించి ఒక ఉదాహరణ చెప్పారు. అది ఎట్లానో ఏంటో చూద్దాం. ఆయన దగ్గర చాలామంది శిష్యులు ఉంటారు కదండి. ఆ శిష్యులు చాలామంది ఆయనకి ఎన్నో బోధలు చెప్తూ ఉంటారు, అవన్నీ వింటూ ఉంటారు. కొన్నాళ్ళయ్యాక ఆ శిష్యుల్ని గ్రామాల దగ్గరికి పంపించి వాళ్ళకి, అక్కడున్న వాళ్ళకి జ్ఞానం పంచమని, వాళ్ళకున్న కష్టాలకి కానీ ఏమైనా విషయాల గురించి కానీ వాళ్ళకి చెప్పమని చెప్తూ పంపిస్తూ ఉంటారు. అయితే ఒక శిష్యుని మాత్రం ఎన్నేళ్ళైనా సరే గ్రామం దగ్గరికి వెళ్ళమని, అక్కడ వారి కష్టాలను తెలుసుకుని వాళ్ళకి బోధన చేయమని కానీ చెప్పట్లేదు. ఆ శిష్యుడు ఎందుకు నాకు గురువుగారు పంపించట్లేదు, నేను అన్నీ నేర్చుకున్నాను కదా అని ఒక చిన్న ఎక్కడో బాధ ఉంది. సరే అని చెప్పి గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళిపోయి, గురువుగారు అందరినీ పంపిస్తున్నారు మీరు గ్రామాల దగ్గరికి, కానీ నన్నెందుకు పంపించట్లేదు, నేను సరిపోనా, ఇంకా నేనేమైనా నేర్చుకోవాలా, మీరు చెప్పినవన్నీ ఇప్పటి వరకు ఏదైనా అడగండి, నేను అన్నీ చెప్తాను, నాకు అన్నీ గుర్తున్నాయి, కానీ నన్నెందుకు ఎక్కడికి పంపించట్లేదు అని అడిగాడు. అయితే సరే గౌతమ బుద్ధుడు అన్నారు, అది కాదు, నీకు కొంచెం సమయం పడుతుంది, కానీ నేను ఖచ్చితంగా పంపిస్తాను అని అన్నాడు. ఈ శిష్యుడు చాలా దిగాలుగా అయిపోయాడు. అయితే గౌతమ బుద్ధుడు బుద్ధుడు సరేలే అయితే రేపు తూర్పు దిక్కున ఉన్న ఒక గ్రామం దగ్గరికి వెళ్ళు, అక్కడ మను అక్కడున్న వారి కష్టాలు కానీ వాళ్ళకి ఏమైనా సహాయం చేయాల్సి వస్తే సహాయం చేసి భిక్ష తీసుకుని సాయంత్రానికి వచ్చేసే అని చెప్పాడు. సరే అని చెప్పి ఆ అబ్బాయి ఎంతో సంతోషించిపోయాడు. పొద్దున్నే వెళ్ళిపోయాడు ఆ గ్రామం దగ్గరికి. వెళ్తూ వెళ్తూ ఉన్నాడు. భిక్ష అడుగుతున్నారు, చాలామంది ఇవ్వట్లేదు, అలాగే చాలామంది తిడుతున్నారు కూడా. కానీ ఒకతను ఇచ్చాడు. ఇచ్చినా కూడా ఇంకా అలా అలా రోజంతా గడిచిపోయింది. సరే బుద్ధుడి దగ్గరికి సాయంత్రానికి వచ్చేటప్పటికి అక్కడ అతనికి బాగా చేతి నిండా గాయమై రక్తం అవుతోంది. బుద్ధుడు ఏమైంది, ఎందుకు, ఏం జరిగింది అని అడిగాడు. అయితే ఇలా చెప్పాడు, ఆ గ్రామం అసలు వాళ్ళు మనుషులైనా, వాళ్ళు అసలు మూర్ఖులుగా ఉన్నారు, వాళ్ళకి అసలు నేనేం సహాయం చేస్తాను, వాళ్ళు అసలు నా మాటే వినిపించుకోవట్లేదు, నేను ఏదైనా చెప్తే కోప్పడుతున్నారు, అలాంటి గ్రామానికి నన్నెందుకు పంపించారు, నేను అలాంటి వాళ్ళకు బోధన చేయలేను, నా వల్ల కాదు అని చెప్పాడు. అప్పుడు బుద్ధుడు, సరే నేను వేరే గ్రామానికి పంపిస్తాను, అక్కడ కూడా అలానే ఉంటే, అన్ని గ్రామాలు మనుషులు అలానే ఉంటే అప్పుడు ఎవరికీ బోధన చేయవా అని అడిగాడు.
ఈ ఈ శిష్యుడు ఏం మాట్లాడలేదు. అసలు ఏం జరిగిందని అడిగాడు. నేను అందరి దగ్గర భిక్ష అడిగాను, ఎవ్వరూ ఇవ్వలేదు. చాలామంది తిట్టారు. ఒకతను ఇచ్చాడు, కానీ ఇలా ఇసిరేశాడు. నేల పడింది నేను ఎలా తీసుకుంటాను, నేను ఎందుకలా వేసావని అన్నాను. అంటే మీకు ఇది ఇవ్వడమే ఎక్కువ అని చాలా దుర్భాషలాడారు. నేను ఎవరికి ఏం చెప్తున్నా సరే అసలు వినిపించుకోవట్లేదు. నే నా వల్ల కాదు, నేను అలాంటి వాళ్ళకి బోధన చెయ్యలేను, నేనేం చెప్పినా తప్పు చూస్తున్నారు అని చెప్పి అన్నాడు. సరే అయితే ఏమీ పర్వాలేదు, ముందు ఈ మందుకి ఈ గాయానికి మందు రాసుకో, రేపు సాయంత్రం నా దగ్గరికి వచ్చి కలు అని చెప్పాడు. సరే, ఆ శిష్యుడు వెళ్ళిపోయాడు. మరుసటి రోజు సాయంత్రం గౌతమ బుద్ధుడి దగ్గరికి ఆ శిష్యుడు వచ్చాడు. అదే సమయంలో ఇంకో శిష్యుడు కూడా ఉన్నాడు. ఆ శిష్యుడిని కూడా ఈ శిష్యుడికి పంపించిన గ్రామానికే పంపించాడు. ఆ శిష్యుడికి కూడా చేతికి చిన్నగా గాయమైంది. బుద్ధుడు ఏమైంది శిష్య, ఎందుకు అక్కడ గాయమైందని అడిగాడు. అప్పుడు ఆ శిష్యుడు అంటున్నాడు, గురువుగారు ఆ గ్రామానికి వెళ్ళాను, పొద్దున్నుంచి భిక్ష అడుగుతున్నాను, ఎవ్వరూ ఇవ్వట్లేదు, చాలామంది దుర్భాషలు ఆడారు. ఒక అతను ఇచ్చాడు, అతను నేల మీద పడేశాడు. నేను మారు మాట్లాడకుండా ఆ నేల మీద పడిన భిక్ష నా జోలిలో వేసుకుని అతన్ని ఆశీర్వదించాను. వెంటనే అతను, అదేంటి నేను నిన్ను అవమానిస్తే నువ్వు నన్ను ఆశీర్వదిస్తున్నావు అని అడిగాడు. అంటే నా ఉద్దేశం మిమ్మల్ని తిట్టాలనో అవమానించాలనో కాదు, మీరు నాకు భిక్ష వేశారు, నేను వాటి దానికి నేను ఆశీర్వదించాలి అని చెప్పి వెళ్ళిపోయాను. తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళాక ఒక తల్లి కొడుకుకి అస్వస్థతగా ఉందని బాధపడుతోంది. వాళ్ళకి మూలికలు ఎక్కడుంటాయో ఎలా దొరుకుతాయో కూడా తెలియదు. నేను వాళ్ళతో ఆ తల్లితో మాట్లాడి ఏంటిదో కనుక్కుని కొంచెం దూరం వెళ్ళి ఆ మూలికలన్నీ తీసుకొచ్చి వా ఆ అబ్బాయికి చికిత్స చేస్తూ ఉండగా మిగతా గ్రామస్తులు అడ్డుకున్నారు. నువ్వెవరు ఇక్కడ చికిత్స చేయడానికి, నీకే అర్హత ఉంది, నిన్ను ఎలా నమ్మాలి మేము, నువ్వు చేయడానికి వీల్లేదు అని చాలామంది నన్ను తిట్టారు, అంగో రాళ్లతో కొట్టారు. కానీ నేను వాళ్ళని చాలా బతిమలాడాను. ఆ పిల్లాడి పరిస్థితి ఏమీ బాగాలేదు, అతనికి ఏమన్నా అయితే మీరు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను, కానీ ఆ అబ్బాయికి చికిత్స చికిత్స చేయనివ్వండి అని చాలా బతిమలాడుకున్నాను. సరే, ఎప్ ఇందాక నాకు భిక్ష ఇచ్చిన అతను వచ్చి, లేదు ఇతను చాలా మంచివాడు, ఇతను చెప్పింది వినండి అని చెప్పాడు. అతను చెప్పిన మాటలకు విని వాళ్ళు నన్ను చికిత్స చేయనిచ్చారు. ఆ అబ్బాయికి చాలా వరకు నా నయమైంది. నేను ఎంతో సేపు అక్కడే కూర్చుని అతనికి ఏమీ అవ్వలేదని తెలిసాక బయలుదేరుతూ ఉండగా అక్కడున్న ప్రజలు చాలా ధన్యవాదాలు చెప్పారు. నేను ఎంతో సంతృప్తిగా ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. అయితే ఆ శిష్యుడు అన్నాడు, గురువుగారు మీకు వీలైతే కొన్నాళ్ళు నన్ను ఆ గ్రామానికే పంపించండి. అక్కడున్న మనుషులంతా చాలా అమాయకులు, వాళ్ళకి చాలా బోధన చేయాలి, వాళ్ళకి మంచి చెప్తూ ఉంటే వాళ్ళు ఎంతో మంచిగా మారిపోతారు అని చెప్పాడు. ఈ నిన్న వెళ్ళిన ఆ శిష్యుడు చాలా ఆశ్చర్యపోయాడు. వెంటనే బుద్ధుడి దగ్గర కాళ్ళ మీద పడి, క్షమించండి గురువుగారు, ఎందుకు నన్ను మీరు గ్రామం దగ్గరికి వెళ్ళి బోధన చెయ్యదు అని చెప్పారో నాకు ఇప్పుడు అర్థమైంది. నేనే పరిపక్వత పొందాలి, నాకే పరిపక్వత రానిది నేను ఇంకేమి చెప్తాను వేరే వాళ్ళకి, నాకు బాగా అర్థమైంది అని చెప్పాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు అన్నారు, అవును శిష్య, మీకు బోధన చెందాలి అంటే నేను చెప్పినవి నేర్చుకుని అక్కడ చెప్పడం కాదు, అక్కడున్న పరిస్థితికి తగ్గట్టుగా మీరు మారి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడం కావాలి. ఎప్పుడైనా అవతల మనుషులు మనం ఎలా అనుకుంటున్నామో వాళ్ళలా ఉండాలి అనుకోవడం అవ్వదు. ఒక్కొక్కళ్ళు ఒక్కో రీతిగా ఉంటారు. వాళ్ళకు తగినట్లుగా మనం మాట్లాడుతూ, వాళ్ళకి తగినట్లుగా మనం ఆచరిస్తూ వాళ్ళకి మంచి చేయడమే మనలోని బోధన అని చెప్పారు బుద్ధుడు. అయితే చాలామంది కూడా అండి, మనం ఇప్పుడు చదువుకునేవి కూడా థియరీ ఉంటుంది, ప్రాక్టికల్ ఉంటుంది. థియరీలో మనం ఎంత బాగా చదువుకున్నా ప్రాక్టికల్లో రాకపోతే వాళ్ళకి అది ఏ సమయానికి ఏది అక్కడ మనము చెప్పాలో చెయ్యాలో తెలియనప్పుడు మనం ఎంత చదువుకున్నా, ఇదైనా సరే, ఆత్మజ్ఞానమైనా సరే, ఏదైనా సరే ఆ సమయానికి మనం ఎలా ప్రవర్తించాలో తెలిస్తేనే ఆ చదువుకి అర్థం. నమస్కారం.